అధికార పార్టీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి దేవేందర్ నాయక్ గంగారం గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఉంటేనే అన్ని రంగాలలో అభివృద్ధి సాధ్యమని, అభివృద్ధి సంక్షేమ రంగాలలో దూసుకుపోవచ్చని టిపిసిసి మెంబర్ దీప భాస్కర్ రెడ్డి స్పష్టం చేశారు. గంగారం గ్రామంలో జరిగిన కాంగ్రెస్ సభలో ఆయన మాట్లాడారు. సర్పంచ్ అభ్యర్థి దేవేందర్ నాయక్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే రెండు దశల్లో జరిగిన 4 సంవత్సరాలు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందని చెప్పారు. దీనికంతటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన కూడా కారణమని ఆయన వివరించారు. టీఆర్ఎస్ పార్టీ నాయకుల ఉచ్చులో పడవద్దని, ఇతర జిల్లాల్లో ఏ విధంగా కాంగ్రెస్ ను గెలిపించారో మీరు కూడా దేవేందర్ నాయక్ ను భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని భాస్కర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఎక్కువసేపు ఏం మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడతా. అమ్మా, మీ అందరికి వినబడుతుందా? అమ్మా వినబడుతుందా? యాడికి రానా? అమ్మా వినబడుతుందా తల్లి? గంగారం తండా, గంగారం తండా, గంగారం గ్రామ పంచాయతీ, మైలార్పేట తండా, ఇక్కడ వచ్చిన సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అభిమాన నాయకుడు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కత్తెర గుర్తుతో మీ ముందుకు వచ్చిన దేవేందర్ నాయక్ గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చిన సోదరిమణి మాజీ జెడ్పీసీ చైర్మన్ మీ అందరికీ సుపరిచితులు అనిత గారికి, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాండు గారు, మేడం శాంతి గారు, మరి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా పొద్దున్న లేస్తే టీవీలు చూస్తారు, పేపర్ చూస్తారు. ఇలాంటి చిన్నారులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు అందరు కూడా పేపర్లు చూసి ఏం జరుగుతుంది, టీవీలలో చూసి ఏం జరుగుతుంది మీ అందరు కూడా తెలియజేస్తారు. మరి నిన్న మొన్న మీరు చూసిండ్రు, తెలంగాణ ప్రాంతంలో సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్లు వస్తే మన 11 తారీఖు నాడు ఒక సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి కొన్ని జిల్లాలు, ఆదిలాబాదు, రంగారెడ్డి జిల్లా కొంత ప్రాంతము, నల్గొండ, మహబూబ్ నగరు, అట్లా కొన్ని జిల్లాలు ఒక విడత జరిగిపోయినాయి. ఈ రోజు కూడా కొంత విడత ఎలక్షన్స్ జరుగుతున్నాయి. రేపు మన 17 తారీఖు నాడు మన దేవేందర్ నాయక్ గారికి కత్తెర గుర్తు కోటేసి మనం పట్టం కట్టబోతున్నాం 17 తారీఖు నాడు, అవునా కాదా? అయితే ఈ 3 దఫాల ఎలక్షన్లో మొదటి దఫాల ఎలక్షన్లో ఇప్పటిదాకా సోదరి మనకి చెప్పింది 4000 మంది సర్పంచులు పోటీ చేసిర్రు 7 జిల్లాలలో. 7 జిల్లాలలో 4000 మంది సర్పంచులు పోటీ చేస్తే దాదాపుగా 3000 మంది పైన సర్పంచులను గెలుచుకున్నాం మనం.
అమ్మ ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. 4000 మంది సర్పంచులు కొన్ని జిల్లాల్లో జరిగితే 3000 మంది సర్పంచులు మన కాంగ్రెస్ పార్టీ గెలుచుకుందంటే ఎట్లా గెలుచుకుందో ఒక్కసారి మీరు ఆలోచించండి తల్లి. గతంలో 10 సంవత్సరాలు ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ ఉండే, టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వము మరి ఎన్ని సర్పంచులు గెలిచింది? నిన్న మొన్న 2 సంవత్సరాలు కాలేదు మనకు. మనం సర్పంచులు ఎలక్షన్లకు పోతే మనకు ఎంతమంది సర్పంచులు వచ్చారో ఒక్కసారి ఆలోచించండి. దేనికోసం వచ్చింది, ఎట్లా గెలిచినా మనము? మన అభివృద్ధి చూసి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చూసి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నమ్మకంతో, భట్టి విక్రమార్క గారి ప్రభుత్వం నమ్మకంతో, ఒక శ్రీధర్ బాబు గారి మంత్రి గారి నమ్మకంతో, ఆ నమ్మకంతో మనం ఇన్ని సర్పంచులు గెలిపించుకున్నాం. మరి అదే 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం మనకి ఏం చేసిందో ఒక్కసారి మనం ఆలోచించాలి. రేషన్ కార్డు చూడక ఎన్ని ఏళ్ళు అవుతుంది? మనం రేషన్ కార్డు చూడక మనం ఎన్ని ఏళ్ళు అయింది? మన ఈ రోజు మనం 2 ఏళ్ల సంవత్సరంలోనే కొన్ని వేల మంది, లక్షల మందికి రేషన్ కార్డు ఇచ్చిన ఘనత అది కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తని మోసం చేసిన టీఆర్ఎస్ పార్టీ మనకు డబుల్ బెడ్రూమ్ ఎక్కడ ఇవ్వలేదు. అదే మన ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల్లోనే దాదాపుగా 120 మందికి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. 120 కాదు, 1000 మందికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ఘనత మనకు వస్తుంది. ఎప్పుడు మన సర్పంచ్ని గెలిపించుకోవాలి. కత్తెర గుర్తు కోటేస్తేనే మన సర్పంచ్ గెలిస్తే మీకు 500 నుంచి 1000 మంది ఇందిరమ్మ ఇల్లు ఇంకా వస్తాయి. మరి ఒక్కసారి ఆలోచించాలి, ఎలా రైతు రుణమాఫీ ఎవరైనా చేసిండ్రా? ఈ దేశంలో ఎలా రాష్ట్రం చేసిందా? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాకనే రైతు రుణమాఫీ చేసింది. 2 లక్షల రుణమాఫీ, ఎక్కడ లేని రుణమాఫీ మనకే జరిగింది. మరి అదేవిధంగా సన్న బియ్యం వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, రైతు రుణమాఫీ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ 200 యూనిట్లు మనం ఫ్రీగిస్తున్నాం, అవునా కాదా? 200 యూనిట్లు ఫ్రీగిస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు మహిళా సోదరు మన అందరూ చెట్టు కింద నిలబడరు, ఇక్కడ కూడా నిలబడరు. మరి బస్సులో ఎన్నిసార్లు ఎక్కిరు తల్లి మీరు? ఇలా తెలంగాణ ప్రాంతంలో కోటిన్నర మంది కోటిన్నర మంది మహిళా సోదరుమణులు ఉంటే ఇప్పటికి దాదాపుగా 2,50,00,000 మంది బస్సులో ప్రయాణం చేశారు. ఇది ఎవరిచ్చిందమ్మా? మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది. ఈ రోజు అదే విధంగా నేను ఒక్కటే ఒక్క చెప్తున్నాను, ఎందుకంటే అభివృద్ధి మార్గంలో వెళ్ళాలంటే మనం అధికారంలో పార్టీకి ఏదైతే బలపరిచిన అభ్యర్థి ఉందో ఆ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నుంచి మనం బలపరిచినమో ఆ అభ్యర్థిని గెలిపిస్తే మనం ఏ సమస్య అయినా ఏ అభివృద్ధి అయినా మనం చేసుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, గత 3 సార్లు మినిస్టర్గా ఉండి, మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మినిస్టర్గా ఉండి ఏం చేసిందమ్మా మనకు? ఈ గంగారం తండకి ఏం చేసింది ఒక్కసారి చెప్పండి. నిన్న మొన్న మాట్లాడుతుండండి ఇక్కడ మాజీ సర్పంచ్, మాజీ సర్పంచ్ భార్య ఏం మాట్లాడుతున్నారమ్మా? బీజేపీ కూడా ఏం మాట్లాడుతున్నారమ్మా? ఎవరన్నా ఇక్కడ పని చేస్తాం ఉన్నారా సిద్ధంగా? ఒకవేళ గెలిచినా ఎవరన్నా అభివృద్ధి జరుగుతుందా? మాలాంటి నాయకురాలు అనిత గారు కానీ, నేను కానీ, ఎమ్మెల్యే కేఎల్ఆర్ గారు, ఎక్స్ఎమ్మెల్యే కేఎల్ఆర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, నేను మీ అభివృద్ధి చేస్తామా లేకపోతే చేయలేము కమ్మట్లా. మీ అభ్యర్థిని, మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, బలపరిచిన అభ్యర్థిని దేవేందర్ గౌడ్ని గెలిపించుకుంటే మీకు రాబోయే రోజుల్లో, దేవేందర్ నాయకుని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మీకు అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇలా ఫోర్త్ సిటీ ఇతర దేశాల నుంచి మన కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి మన కాంగ్రెస్ మన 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 రాష్ట్రానికి వస్తున్నారు. ఇలా ఫోర్త్ సిటీ మీరు చూసిండ్రు, మీరు భూములు అమ్ముకోవద్దు. మీకు అసలు ల్యాండ్స్ ఉన్నా కూడా రెగ్యులరైజేషన్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు భూములు అమ్ముకుంటే మీరు మోసపోతారు, అదే మీరు భూములు ఉంటే మీరు కోటీశ్వరులు అవుతారు. దయచేసి ఎవరు కూడా భూములు అమ్ముకోవద్దు, మీరు కోటీశ్వరులు కావాలి. ఈ రోజు ఉద్యోగాలు వస్తున్నాయి మనకు, కొన్ని వేల మంది లక్షల మంది ఉద్యోగాలు మనకు తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. నిన్నగాక మొన్న 2 సంవత్సరాలు కాదు మన ప్రభుత్వము ఆడికైనా కానీ 75,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. గత 10 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చిందా? ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి మీరు. దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, మన పార్టీని బలోపేతం చేసిన అభ్యర్థికి ఉంగరం గుర్తు ఓటు మీద, కత్తెర గుర్తు ఓటు మీద వేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు కోటేశ్వర్లు అందరూ కూడా చేతులు ఎత్తండి. కత్తెర గుర్తు కోటేశ్వర్లు అందరూ కూడా చేతులు ఎత్తండి. కత్తెర గుర్తుకే అమ్మా, మీరు లేబట్టిన చేతులు ఎత్తండి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై.